ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 9 నెలల పాటు అంతరిక్షంలోనే ఉండిపోయిన సునీతా విలియమ్స్ ఎట్టకేలకు ఈ భూమి మీదకి వచ్చేశారు. కానీ ఇప్పుడే అసలు సమస్య స్టార్ట్ అయింది. అవును, అంతరిక్షంలో కంటే భూమి మీదకు వచ్చాకే డేంజర్ జోన్లో పడింది. మరి ఆమెకి ఎదురయ్యే ఆ సమస్యలేంటి? ముందు ముందు ఆమె ఎదుర్కొనే ప్రమాదాలు తలుచుకుంటేనే భయం వేస్తుంది. ఇంతకు ఆమె పిల్లలను ఎందుకు కనలేకపోయింది? పిల్లల్ని దత్తత అడిగినా కూడా ఎవరు ఎందుకు ఇవ్వలేదు? అసలు అంతరిక్షంలో ఆమె నెలసరి సమస్యను ఎలా ఎదుర్కొంది? ఇంతకు ఆమె భర్త ఎవరు? ఆయన బ్యాక్గ్రౌండ్ ఏంటి అనే మరెన్నో విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. సునీతా విలియమ్స్ అంటూ అంతా చెప్పుకుంటూ ఉన్నారు. కానీ సాధారణ జనాలకు మాత్రం ఆమె గురించి పూర్తి వివరాలు పెద్దగా తెలియదు. ఈమె తండ్రి పేరు దీపక్ పాండ్యా. ఆయనది గుజరాత్ రాష్ట్రం. భారత్లోనే ఆయన పుట్టి పెరిగారు. అయితే తన అన్నయ్య ఒకరు అమెరికాలో స్థిరపడడంతో ఉన్నత చదువులు ప్లస్ ఉద్యోగరీత్యా ఈ దీపక్ పాండ్యా కూడా అమెరికాకు షిఫ్ట్ అయిపోయారు. అక్కడే ఉద్యోగం చేస్తున్న సమయంలోనే స్లోవేనియా మూలాలు కలిగిన ఉర్సులిన్ బోనీతో ఆయన ప్రేమలో పడ్డారు. భారత్లోనే ఉండి ఉంటే కులమతాలు, ఆస్తి అంతస్తులు అంటూ భేదాలతో వీరి ప్రేమాయణం పెళ్లి వరకు వెళ్లేది కాదేమో. కానీ వన్స్ దేశాలు దాటిన తర్వాత మెజారిటీ మధ్యలో ఈ పంతాలు పట్టింపులుండవు. అందుకే ఉర్సులిన్తో దీపక్ పాండ్యా గారికి పెళ్లయింది. 1965వ సంవత్సరం సెప్టెంబర్ 19న ఈ దంపతులకు సునీత గారు జన్మించారు. దీపక్ గారు 70 ఏళ్ల క్రితం అమెరికాకు వెళ్లిపోయినా ఆయన మాత్రం హిందూ మతాచరణనే ఫాలో అయ్యేవారు. అందుకే తన కూతురికి భారతీయ మూలాలు కలిగిన సంప్రదాయబద్ధమైన పేరునే పెట్టుకున్నారు. అమెరికాకు వలస వచ్చిన తర్వాత దీపక్ గారు అక్కడ స్థిరపడటానికి చాలా కష్టాలు పడ్డారు. వాళ్ళు పడుతున్న కష్టాలని చూసే సునీత గారిలో చదువు పట్ల ఆసక్తి పెరిగింది. టాలెంట్ ఉన్నవారిని అమెరికా ఎప్పుడు వదులుకోదన్నది తండ్రి దీపక్ పాండ్యా చెప్పే మాట. అందుకే ఆమె చదువుల్లో ఎప్పుడూ ముందుండేది. మొదట్లో ఆమె అమెరికన్ నావికా దళంలో ఉద్యోగం చేశారు. డ్రైవింగ్ ఆఫీసర్గా కొన్నాళ్ల పాటు పనిచేసిన తర్వాత అంతరిక్షంపై ఆమె మక్కువ పెంచుకున్నారు. వ్యోమగామి కావాలని కలలు కన్నారు. 1998వ సంవత్సరంలో అంతరిక్ష యానానికి సంబంధించిన శిక్షను తీసుకున్నారు. ఆ తర్వాత అంచెలంచెలుగా ఎదిగి ఒకటికి 3 సార్లు వ్యోమగామిగా అంతరిక్షంలోకి వెళ్లారు సునీతా విలియమ్స్ గారు. అలా సునీతా విలియమ్స్ తన మొదటి ట్రిప్ ని సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేయగా తన ఎక్స్పీరియన్స్ గురించి ఒక ఇంటర్వ్యూలో కొన్ని ప్రశ్నలను కూడా అడగడం జరిగింది. మహిళలు అంతరిక్షంలో ఉన్నప్పుడు పీరియడ్స్ ని ఎలా మేనేజ్ చేస్తారని అడగగా అందుకు సునీత మహిళా ఆస్ట్రోనట్స్ కి స్పేస్ లో కూడా సాధారణంగానే పీరియడ్స్ వస్తాయని, కానీ అంతరిక్షంలో అలా వచ్చినప్పుడు రక్తం గాలిలో తేలుతుందని, అందువల్లే చాలా మంది మహిళా ఆస్ట్రోనట్స్ నెలసరిని వాయిదా వేయడానికి హార్మోన్ మాత్రల్ని లేక గర్భ నిరోధకాలని ఎంచుకుంటారని తెలిపింది. అయితే పీరియడ్స్ ని వాయిదా వేసుకోవాలా వద్దా అనే నిర్ణయం పూర్తిగా మహిళా ఆస్ట్రోనట్స్ పైనే డిపెండ్ అయి ఉంటుందని, అంతరిక్షంలో నెలసరిని ఆపకూడదు అనుకుంటే భూమిపైన చేసినట్లే శానిటరీ ప్యాడ్స్ ద్వారా మేనేజ్ చేయొచ్చు. కానీ వాటిని అక్కడ తరచూ మార్చడం అనేది పెద్ద సవాలని చెప్పుకొచ్చింది. ఇదిలా ఉంటే ఆమె గురించి అందరూ విపరీతంగా చర్చించుకుంటారు. కానీ ఆమె భర్త ఎవరు అన్న విషయాలు కూడా ఎవరికీ తెలియదు. ఆమె భర్త పేరు మైకెల్ జే విలియమ్స్. 1987వ సంవత్సరంలో మేరీల్యాండ్లోని నావల్ అకాడమీలో శిక్షణ పొందే టైంలోనే సునీత గారితో ఆయనకు పరిచయం ఏర్పడింది. ఇద్దరూ అదే అకాడమీలో శిక్షణ పొందారు. ఆ టైంలోనే వారిద్దరూ ప్రేమలో పడ్డారు. ఆ తర్వాత కొన్నాళ్ల పాటు కలిసి ట్రావెల్ చేశారు. ఆ తర్వాతే కుటుంబ సభ్యుల సన్నిహితుల సమక్షంలో పెళ్లి చేసుకున్నారు. మైకెల్ జే విలియమ్స్ గారు గతంలో హెలికాప్టర్ పైలట్ గా వర్క్ చేశారు. పైలట్ గా అత్యంత విపత్కర పరిస్థితులను కూడా హ్యాండిల్ చేయగల నేర్పరి ఆయన. అయితే ఆ తర్వాత రోజుల్లో ఆయన ఆ ఉద్యోగాన్ని వదులుకున్నారు. ప్రస్తుతం లా ఎన్ఫోర్స్మెంట్ అండ్ జ్యుడిషియల్ డిపార్ట్మెంట్లో యుఎస్ మార్షల్ గా పనిచేస్తున్నారు. సునీత గారు ఆస్ట్రోనట్ కాకముందే మైకల్తో పెళ్లయింది. అయితే వీళ్ళిద్దరికి పెళ్లై కొన్ని దశాబ్దాలవుతున్నా కూడా వీరికి సంతానం మాత్రం కలగలేదు. దీంతో తను గుజరాత్కి వచ్చినప్పుడు ఒక పాపని దత్తత తీసుకోవాలనుకున్న కొన్ని ఫార్మాలిటీస్ కారణంగా ఈమెకి దత్తత ఇవ్వలేదు. అలా 2-3 చోట్ల ట్రై చేసినా ఎక్కడా వర్కౌట్ అవ్వకపోవడంతో తను బిడ్డని దత్తత తీసుకోలేకపోయిందనే చెప్పొచ్చు. అలా వీళ్లకు పిల్లలు లేకపోవడంతో ఇంట్లో పెంపుడు శునకాలనే కన్న పిల్లల్లాగా భావిస్తుంటారు. గున్నర్, బైలీ, రోటర్ పనిచేస్తున్నారు. సునీత శునకాలనే కన్న పిల్లల్లాగా భావిస్తుంటారు. గున్నర్, బైలీ, రోటర్ అనే 3 శునకాలను ఈ దంపతులు తమ సొంత పిల్లల కంటే ఎక్కువగా పెంచుకుంటున్నారు. అంతరిక్షంలో ఇరుక్కుపోవడంతో నా పిల్లలను చాలా మిస్ అయ్యానని, వాటితో ఎప్పుడెప్పుడు ఆడుకుంటానా అన్నట్టుగా గడిపానని సునీతా విలియమ్స్ గారు కొద్ది రోజుల క్రితం చెప్పుకొచ్చారు. పిల్లలు లేకపోవడం గురించి కొన్నేళ్ల క్రితం సునీతా విలియమ్స్ గారు తన అభిప్రాయాన్ని చెప్పుకొచ్చారు. తల్లిని అవ్వాలని, పిల్లలకు జన్మనివ్వాలని అందరూ మహిళల్లాగానే నాకు కూడా ఉండేది. కానీ పెళ్ళైన కొన్నాళ్లకే ఆస్ట్రోనెట్ గా నా కెరియర్ ఊపందుకుంది. వ్యోమగామి అవ్వాలనేది నా కల. ఆ కల నెరవేరే క్రమంలో పిల్లలకు జన్మనిస్తే పిల్లల కోసం నేను నా కెరియర్ని ఫనంగా పెట్టాల్సి వస్తుంది. అప్పుడు నా ముందు ఉన్నది రెండే ఆప్షన్లు. ఓ వ్యోమగామిగా నా కెరియర్లో ముందుకు వెళ్లి ఈ ప్రపంచానికి దిక్సూచిలా మారడమా, లేక ఓ తల్లిగా ఇంట్లో ఉంటూ పిల్లల సంరక్షణను చూసుకోవడమా అన్న మార్గాలే నా ముందు ఉన్నాయి. ఆ సమయంలో నా భర్త సహకారంతో, ఆయన అంగీకారంతో మొదటి ఆప్షన్నే ఎంచుకున్నాను. పిల్లలు లేరన్న బాధ అప్పుడప్పుడు కలిచివేస్తుంది. కానీ మేము పెంచుకుంటున్న పెట్స్ ఆ బాధ మాలో లేకుండా చేస్తుంటాయంటూ సునీతా విలియమ్స్ గారు ఓ సందర్భంలో చెప్పుకొచ్చారు. తండ్రి తరపు నుంచి భారతీయ మూలాలు కలిగిన వ్యక్తిగా సునీతా విలియమ్స్ గారు ఇప్పటికీ కూడా హిందూ మతాన్ని అమెరికాలోనూ ఆచరిస్తూ ఉన్నారు. అంతెందుకు, భర్త కూడా భార్యతో పాటుగా హిందూ మతాచారాన్ని పాటిస్తూ ఉన్నారట. ఆమె మొదటిసారి 2006వ సంవత్సరంలో అంతరిక్షంలోకి వెళ్లినప్పుడు భగవద్గీతను తనతో పాటు తీసుకెళ్లింది. 2012వ సంవత్సరంలో రెండోసారి అంతరిక్షంలోకి వెళ్లినప్పుడు ఉపనిషత్తుల ప్రతులను తీసుకెళ్లింది. మూడోసారి 2024వ సంవత్సరంలో అంతరిక్షంలోకి వెళ్లేటప్పుడు భగవద్గీతతో పాటుగా వినాయకుడి ప్రతిమను కూడా తన వెంట తీసుకెళ్లింది. వాటిని మీతో పాటు ఎందుకు తీసుకెళ్తున్నారు అని అడిగితే అవే నాకు రక్ష అని నేను నమ్ముతుంటాను అంటూ చెప్తారు ఆమె. అంతరిక్షం నుంచి భూమి మీదకు వచ్చాక కొన్నాళ్ల తర్వాత తప్పకుండా భారత్కు ఓసారి వెళ్తానని మా సొంతూరుకి వెళ్తానంటూ సునీతా విలియమ్స్ గారు గతంలో చెప్పుకొచ్చారు. ఇది ఆమె వ్యక్తిగత వివరాల గురించి సమాచారం. ఇక సునీతా విలియమ్స్ గారు ప్రస్తుత పరిస్థితి గురించి చెప్పుకుందాం. 2006వ సంవత్సరం డిసెంబర్ నెలలో ఆమె మొదటిసారిగా అంతరిక్షంలోకి వెళ్లారు. అప్పటి నుంచి 2007వ సంవత్సరం జూన్ నెల వరకు, అంటే దాదాపుగా 7 నెలల పాటు మొదటిసారి ఆమె అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో గడిపారు. ఆ టైంలో మొత్తం 4 సార్లు అంతరిక్ష కేంద్రంలో నుంచి బయటకు వచ్చి మొత్తం మీద 29 గంటల 17 నిమిషాల పాటు స్పేస్ వాక్ చేశారు. ఆ తర్వాత 2012 సంవత్సరంలో మరో 4 నెలల పాటు అంతరిక్షంలోకి వెళ్లారు. ఆ టైంలో ఏకంగా 50 గంటల పాటు స్పేస్ వాక్ చేశారు. ఇది అరుదైన రికార్డ్. ఆమెకు మాత్రమే సొంతమైన రికార్డ్ ఇది. ఆ విషయాన్ని పక్కన పెడితే ఇప్పుడు మళ్లీ అంతరిక్షంలోకి వెళ్లారు. 2024వ సంవత్సరం జూన్ నెలలో అంతరిక్షంలోకి వెళ్లారు. వాస్తవానికి కేవలం 8 రోజుల్లోనే ఆమె తిరిగి రావాల్సి ఉంది. కానీ అంతరిక్ష నౌకలో ఏర్పడిన సాంకేతిక ఇబ్బందుల వల్ల ఏకంగా 9 నెలల పాటు ఆమెతో పాటుగా మరో వ్యోమగామి కూడా అంతరిక్షంలోనే ఉండాల్సి వచ్చింది. మీరు గమనించారో లేదో, మన వాళ్ళు ఎవరైనా భారత్ నుంచి అమెరికాకు వెళ్ళినా, విదేశాల నుంచి భారత్కు తిరిగి వచ్చినా జెట్ లాగా అంటూ 1కి 2 రోజుల పాటు విపరీతంగా రెస్ట్ తీసుకుంటూ ఉంటారు. 2 రోజుల తర్వాత కానీ మామూలు మనుషులు కారు. వాతావరణంలో మార్పుల వల్ల కావచ్చు, టైం జోన్లో మార్పుల వల్ల కావచ్చు, మానవ శరీరం ఒక రకమైన బడలెక్కకు లోనవుతుంది. మరి సునీతా విలియమ్స్ గారి పరిస్థితి అంతకు మించి ఉంటుంది. 1 కాదు, 2 కాదు, ఏకంగా 400 కిలోమీటర్ల ఎత్తులో ప్రయాణించారు. నేల మీది నుంచి 400 కిలోమీటర్ ఎత్తులో ఉన్న అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలోకి ఆమె వెళ్లి రావడం అనేది సాధారణ మానవులకు మృత్యు ముంగటకు వెళ్లి వచ్చినట్టే లెక్క. జాయింట్ విల్లో కాస్త ఎక్కువ ఎత్తులోకి వెళితేనే కళ్ళు తిరిగి పడిపోతూ ఉంటారు. ఓ 10-20 అంతస్తుల భవనం ఎక్కితేనే వణికిపోతుంటారు. కానీ 400 కిలోమీటర్ ఎత్తుల్లో ఆక్సిజన్ కూడా దొరకని పరిస్థితుల్లో ఆమె 1 కాదు, 2 కాదు, ఏకంగా 9 నెలలు గడిపి తిరిగి వచ్చారంటే ఆమె శరీరం ఎలాంటి అలసటకు గురై ఉంటుంది. ఇదంతా ఒకెత్తైతే ఆమె ఇన్నాళ్ళు ఉన్న అంతరిక్ష కేంద్రంలో గాలిలోనే తేలియాడుతూ ఉన్నారు. ఎస్, మీరు విన్నది నిజమే. భూమి మీద అయితే మనం నడుస్తూ ఉంటాము. కానీ అంతరిక్ష కేంద్రంలో భారాహిత స్థితిలో శూన్యంలో తేలియాడుతూ ఉండటం అనేది కొన్ని గంటల పాటు అయితే ఎంజాయ్ చేయొచ్చు. కానీ ఏకంగా 9 నెలల పాటు అదే స్థితిలో బ్రతకాల్సి రావడం అన్నది నిత్యం సవాల్తో కూడుకున్న పని. ఇన్ని నెలల పాటు ఆమె నడవడం కానీ కదలిక విషయంలో కానీ ఎక్కువ కష్టపడలేదు. అందువల్ల శరీరంలోని ఎముకలు కండరాలపై ఇన్నాళ్ళు భారం పడలేదు. అందువల్ల వాటిలో క్షీణత మొదలవుతుంది. రోదసిలో ఉన్న ప్రతి 30 రోజుల కాలానికి వ్యోమగాములు ఎముకలు 1 నుంచి 2% మేర సాంద్రతను కోల్పోతాయి. అదే భూమి మీద ఉన్న వ్యక్తులకు అయితే మామూలుగా ప్రతి 6 నెలలకు 0.5% మేర సాంద్రత తగ్గుతుంది. అంటే అంతరిక్షంలో 6 నెలల పాటు ఉంటే ఎముకల సాంద్రత 10% తగ్గుతుంది. దీనివల్ల వచ్చిన సమస్య ఏంటంటే ఎక్కువ రోజుల పాటు అంతరిక్షంలో ఉండి భూమి మీదకు వచ్చిన తర్వాత వ్యోమగాములకు ఎముకలు ఇరిగే ముప్పు ఎక్కువ. ఎముకలు పూర్వస్థితికి రావడానికి ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 4 ఏళ్ల పాటు టైం పడుతుంది. మీరు గమనించారో లేదో, సునీతా విలియమ్స్ గారు ఇప్పుడు భూమి మీదకి రాగానే నడుచుకుంటూ వెళ్ళలేదు. ఒక స్ట్రక్చర్ మీద ఆమెను కూర్చోబెట్టుకుని తీసుకువెళ్లారు. ఆమె మామూలు స్థితికి వచ్చి నడవడానికి కూడా కొద్ది రోజుల పాటు టైం పడుతుంది. గురుత్వాకర్షణ బలం లేకపోవడం వల్ల రోదసిలో ఉన్న వ్యోమగాముల కండరాలు కూడా బలహీనపడతాయి. కూర్చోవాలన్నా, వంగాలన్నా, కనీసం పడుకోవాలన్నా కూడా ఇబ్బందే. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో కొద్ది రోజుల పాటు ఆమె నిద్రపోవాలన్నా కూడా ఆమెను మంచానికి కట్టేసి పడుకోబెట్టాల్సి ఉంటుంది. అంతరిక్షంలోకి వెళ్లిన తర్వాత సహజంగానే వ్యోమగాములకు తలనొప్పి, కళ్ళు తిరగడం, కడుపులో వికారం, వాంతులు వంటి సమస్యలు తలెత్తుతాయి. అదే రీతిలో సడన్ గా భూమి మీదకు వచ్చాక గురుత్వాకర్షణ ప్రభావం వల్ల అవే లక్షణాలు మళ్లీ రిపీట్ అయ్యే ఛాన్సులుండవచ్చు. రోదసిలో ఉంటే దాన్ని స్పేస్ సిక్నెస్ అంటారు. భూమి మీద అవే సమస్యలు వ్యోమగాములకు వస్తే గ్రావిటీ సిక్నెస్ అంటారు. ఇక కంటి సమస్యలు ఆమెకు తప్పదు. దృష్టిలో లోపాలు తలెత్తుతాయి. గుండె, మెదడు, రక్త ప్రసరణ వ్యవస్థలో కూడా సడన్ గా సమస్యలు వచ్చి పడతాయి. మీరు గమనించారో లేదో, అంతరిక్షం నుంచి భూమి మీదకు వచ్చిన వ్యోమగాములు కాస్త లావుగా, ముఖం ఉబ్బిపోయినట్టుగా కనిపిస్తారు. దానికి ప్రత్యేక కారణముంది. భూమి మీద ఉండే గురుత్వాకర్షణ శక్తి అనేది రక్తం, ఇతర ద్రవాలను శరీరంలోని దిగువ భాగాల్లోకి సరఫరా అయ్యేట్టుగా లాగుతూ ఉంటుంది. గుండె ఏమో వాటిని పైకి పంపించేసేలా ఉంటుంది. అయితే రోదసిలో గురుత్వాకర్షణ శక్తి ఉండదు. కాబట్టి ఈ తరహా ప్రక్రియ మానవ శరీరంలో రోదసుల్లో జరగదు. ఫలితంగా శరీరంలోని ఎగు భాగాల్లో సాధారణం కన్నా ఎక్కువగా రక్తం ద్రవాలు పేరుకొని పోతాయి. తలలో కూడా రక్తం ద్రవాలు పేరుకొని పోతాయి. అందుకే ముఖం ఉబ్బిపోయినట్టుగా కనిపిస్తుంది. దీనివల్ల వినికిడి సమస్య కూడా వస్తూ ఉంటుంది. అంతరిక్షంలోకి వెళ్లిన తర్వాత గుండె ఆకృతి మారడమే కాకుండా భూమి మీదకి తిరిగి వచ్చాక రక్తపోటును నియంత్రించడం చాలా చాలా కష్టమవుతుంది. కొన్ని నెలల పాటు నిపుణుల పర్యవేక్షణలో చికిత్స తీసుకోకపోతే వ్యోమగాముల ప్రాణాలకి ప్రమాదం. అందుకే వెంట వెంటనే ఎవరిని అంతరిక్షంలోకి తీసుకువెళ్లడం అన్నది జరగదు. ఆ లక్షణాల నుంచి పూర్తిగా బయటపడాలంటే కనీసం 4 ఏళ్ల పాటు టైం పడుతుంది. అందుకే అనుకుంటా సునీతా విలియమ్స్ గారు స్పేస్ లోకి ఇప్పటికే 3 సార్లు వెళ్లినా మొదటి 2006వ సంవత్సరంలో వెళ్లారు. ఆ తర్వాత 6 ఏళ్లకు 2012వ సంవత్సరంలో రెండోసారి వెళ్లారు. ఆ తర్వాత ఏకంగా 12 ఏళ్ల టైం తీసుకొని మరి 2024వ సంవత్సరంలోకి వెళ్లారన్నమాట.